గుడ్ మా గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎవరికైనా టైలరింగ్ నేర్చుకోవడానికి హెల్ప్ చేయమంటే చేస్తాను. నేను టైలరు. ఈజీగా ఎక్కువ కొలతలు లేకుండా కుట్టేది చెప్పిస్తాను. ఎవరికైనా నేర్చుకునే ఆసక్తి ఉంటే చెప్పొచ్చు. సులభంగా కట్ చేసేటట్టు చూపిస్తాను. బ్లౌజు ఈజీగా కట్ చేయొచ్చు. కొలతలు అయితే ఎక్కువ లేదు. బ్లౌజ్ మెజర్మెంటే తీసుకుంటాను. టేప్ మెజర్మెంట్ అంతా తీసుకొని నేను ఈజీగా కటింగ్ చేసేది చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక కామెంట్ పెట్టొచ్చు. నాకు లైవ్కి రావాలంటే అంత ఇష్టం ఉండదు. ఈరోజు నేను నేర్చుకున్నాను కదా, కొంతమందికి హెల్ప్ అవని అని చెప్పియాల అనుకుంటున్నాను. ఒక బ్లౌజు ఒక ఇరవై రోజుల్లోనే నేర్పియొచ్చు. అందుకే ఎవరికైనా ఆసక్తి ఉంటే ఒక కామెంట్ పెట్టండి. నేను కట్ చేసేది ఒకరోజు టైం చూసుకొని కట్ చేసేది నిదానంగా చూపిస్తాను. తొందరగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చెప్పొచ్చు. నేను రోజు ఒక అర్ధగంట లైవ్లో కటింగు కుట్టేదంతా చూపిస్తాను. ఎవరికి నేర్చుకోవాలని ఆసక్తి తొందరగా ఒక కామెంట్ పెట్టండి. కొంచెం ఎక్కువ మంది ఇంట్రెస్ట్ ఉంటే నేను రోజు హాఫ్ అన్ అవరు నేర్పిస్తాను. అదండి.
ఎంతోమంది డబ్బులు డబ్బులు ఇచ్చి నేర్చుకోలేక, ఫీజులు కట్టలేక ఎంతోమంది ఇంట్లో ఉంటున్నారు. దానివల్ల నేను కొంచెం చెప్పిద్దామని కొందరికైనా అనుకుంటున్నాను. అది కొంచెం సపోర్ట్ ఇస్తే నేను రిస్క్ తీసుకొని మరి మీకు చెప్పించే అవకాశం తీసుకుంటాను. నాకు ఎక్కువ పని ఉంటుంది, అయినా కానీ కొంతమంది నేర్చుకొని వాళ్ళ బట్టలు వాళ్ళే కుట్టుకున్న కుట్టుకూలి మిగులుతుంది కదా, దానివల్ల ఈజీగా కుట్టేటట్టు ఉంటుంది. నేను కుట్టే బ్లౌజులు, చుడిదార్ టాపులు, కరెక్ట్ మెజర్మెంటు అవన్నీ కూడా చెప్పిస్తాను. నేను వీడియో చేయటానికి కారణం ఇదే, కటింగ్ చూపించాలని కొంతమందికి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తొందరగా చెప్పాలి. ఏమంటే ఇంకా పని పని స్టార్ట్ చేయాలి. సాయంత్రం కంతా వంటలు, ఇప్పుడే సాయంకాలం అయింది, వర్షం వస్తూ ఉంది. అలాగే ఇప్పుడు కొంతమందికి భగవద్గీత బుక్కు ఇంట్లోనే ఉంటుంది, కానీ చదువుతూ కూడా ఉంటారు. అయినా అది శ్లోకాలు అర్థం కావు. అర్థం కాక పూజ రూమ్లోనో ఎక్కడ అలమారలోనో పెట్టేస్తూ ఉంటారు. ఆ భగవద్గీత ఇప్పుడు నేను భగవద్గీత క్లాసుకు వెళ్తున్నా. అక్కడ మా గురువు గారు శ్లోకాలకి అర్థం స్పష్టంగా రాసి ఒక బుక్ తయారు చేసిండ్రు. ఆ బుక్కు చాలా మందికి యూజ్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలకైతే చదివి చెప్తే ఇంకా చాలా బాగుంది.
అది చదివి చెప్పమంటే చెప్తాను. అంటే ఆ శ్లోకాలకి ఎంత అర్థం ఉందంటే అంత ఉంది. నేనైతే నా వీడియోలంతా మోటివేషన్ మాటలే ఎక్కువ పెట్టేది నేను. దానివల్ల ఇది అది రెండు జనాలకి ఉపయోగపడేదే. దానికి నేను లైవ్కి వచ్చి అది కూడా చెప్పాలనుకుంటున్నాను. బ్లౌజులు కూడా కుట్టి చూపించాలనుకుంటున్నాను. ఎవరికైనా ఇష్టం ఉంటే చెప్పండి. నాకు ఇంతవరకు చాలా సపోర్ట్ చేసిండ్రు, అందరికీ కృతజ్ఞతలు. ట్వంటీ త్రీ కే అయ్యింది నా subscribe. Twenty three K four hundred చే చిల్లరనమాట సబ్స్క్రైబ్స్ వస్తున్నారు. ఇంకా నాకు కొంచెం బిజీలో నేను ఎన్ని వీడియోలు అవన్నీ చేయలేకపోతున్నాను. కాకపోతే ఐడియాలు అయితే ఉన్నాయి, చేయలేకపోతున్నా. అదే మోటివేషన్ ఎక్కువ నేను పెట్టేది. అలాగే ఈ టైలరింగ్ కూడా చెప్పియాలని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతమందికి టైలరింగ్ నేర్చుకోవాలని ఉందో, భగవద్గీత ఎంతమందికి శ్లోకాలకి అర్థం తెలుసుకోవాలని ఉందో వాళ్ళంతా నాకు ఒక కామెంట్ పెడితే నేను టైం చూసుకొని ఒకరోజు మీకు లైవ్కి వస్తాను. కాకపోతే ఇదే నేను ఎక్కువ లవ్ లైవ్కి రాను, వీటి కోసము రావాలనుకుంటుండా. చాలా మందికి నేర్చుకోలేక ఇంట్రెస్ట్ ఉండి డబ్బులు కట్టలేక ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల నేను ఈ ఇది నేర్పియాలని అనుకుంటున్నాను. ఇంకా ఎవరు లైవ్లో ఏం చాటింగ్ ఏం పెట్టలేదు. తప్పుగా అయితే కామెంట్లు పెట్టకండి. నేను ఏదో మంచి ఉద్దేశంతో వచ్చాను లైవ్కి. నేను ముప్పై సంవత్సరాల నుంచి టైలరింగ్ పని చేస్తున్నాను. చిన్నపిల్లప్పుడే నేర్చేసుకొని నా బట్టలు నేనే కుట్టుకుంటాను. లేదంటే ఇప్పుడుండే రేట్లకి మనం బయట ఇచ్చామంటే డబ్బులు చాలా గుంజేది ఉంది జనాలకి. దానివల్ల దానివల్ల ఇంట్లో అయినా మీరు కుట్టుకుంటే అది డబ్బులు సేనట్టే. అందుకే తొందరగా చెప్తే నేను ట్రై చేస్తాను. నాకు ఉదయం నుంచి నైట్ దాకా బిజీ ఉంటాను. మీకోసం ఒక అర్ధగంట సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర దాకా నేను లైవ్కి వస్తాను. అప్పుడు కటింగ్ అంతా చూసుకోవచ్చు. ఇంకా కాకపోతే ఇంకా ఈ కటింగ్ అంతా చెయ్యాలంటే నేను చాలా కష్టమే లైవ్లో ఇలా చూపించాలంటే. డైరెక్ట్గా అయితే చాలా మందికి నేర్పించాను. వాళ్ళంతా టైలర్ షాపులు కూడా పెట్టుకొని బాగా సంపాదించుకుంటున్నారు. అలాగే కొన్ని కొంతమంది అయినా డబ్బులు ఇచ్చే నేర్పించినాను అనుకోండి, అయినా కానీ వాళ్ళు ఇప్పుడు అంతకంత సంపాదించుకుంటున్నారు. నేను నేర్పించినందుకు బాగుపడ్డారని ఒక సంతోషం నాకుంది. అలాగే మీకు నేర్పిస్తాను. ఎవరైనా ఇష్టం ఉంటే నేను కట్ చేసేటప్పుడు కుట్టేది కూడా చూపిస్తాను. కుట్టేది కూడా చాలా ఈజీ, అవన్నీ నేను చూపిస్తాను. ఇప్పటికైతే నేను బ్లౌజు, అర్జెంటు బ్లౌజు అది కుట్టాలి. ఎవరైనా కొంతమంది వస్తే వాళ్ళకి ఆన్సర్ ఇద్దాం అనుకున్నాను, చాటింగ్లో చేయలేదు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you so much. Bye bye.